మీరు అట్లా పోవాలా?
కొంచెం పక్కనమ్మా పెద్ద.
మీరు అట్లా పోవాలా? అట్లా పోండి, మీరు అట్లా పోయి
అట్లే ఉండండి, మీరు సైడ్ వచ్చేయండి.
ఆంజనేయుల
రాజ్యలక్ష్మి, మల్లెల నాగరాజు, నాగరాజు, చంద్రకళ, గొర్రెల చంద్రకళ, హేమావతి,
హేమావతి ఎవరమ్మా?
రాని
హేమావతి ఎవరు?
కె నారాయణమ్మ, నారాయణమ్మ,
నారాయణ తరపున ఎవరు వచ్చింటే రండి. ఏం కావాలి నీకు అమ్మ?
భార్య
ఎక్కడ ఉంటారు మీరు?
ఎరిపల్లి చిన్న వ్యవసాయం చేసుకుంటా ఎరిపల్లి.
పెద్దనారపల్లి.
అవును సార్.
రామాంజి నాయక్, ఆంజనేయులు గుడ్డవెలగల,
మీరు వెనక్కి రానా?
ఇస్లావత్ జ్యోతి, మెహరాజ్ బిఎస్, శ్రావణి, రిషికుమార్, కె ఆదినారాయణ,
రూపాయి ఇష్టం ఫస్ట్. ఆదినారాయణ
ఎన్ జ్యోతి,
మురళీకృష్ణ,
అంతా పెట్టేసి
సుజాత,
కె పద్మావతి,
రిషికుమార్ ఉంటే రండి బా. రిషికుమార్ ఈడ నిలబెట్టేసి.
ఇంకా అంతేనా? అవును, నేనే.
పేదల ఆరోగ్యం గురించి కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చొరవ చూపిస్తూ ఉంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవల రూపేణా పెద్ద స్థాయిలో ఆరోగ్యానికి నిధులు కేటాయిస్తున్నప్పటికీ దాన్ని దాటి ఇంకా ఏదైనా అవసరాలు వచ్చి వాళ్ళు సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటే పేదలు ఇబ్బంది పడకూడదని చెప్పేసి వాళ్ళకి రీఇంబర్స్మెంట్ రూపేణా ముఖ్యమంత్రి గారి నిధి నుంచి, సహాయ నిధి నుంచి నిధులు అందించడం అనేది మీరు గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వాలు చేయనంత స్థాయిలో ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అందజేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కదిరి నియోజకవర్గంలో గడిచిన పది పదిహేడు నెలల కాలంలో దాదాపు రెండు వందల డెబ్భై ఐదు మందికి రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు రూపాయలు అందించడం జరిగింది. ఈ రోజున ఇరవై మూడు మందికి పన్నెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై రెండు రూపాయలు చెక్స్ చెక్కులు అందజేయడం జరుగుతూ ఉంది. కళ్ళుండి చూడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి, చెవులుండి వినలేనటువంటి జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ పార్టీ, వారి నాయకులు, కార్యకర్తలు పద్దెనిమిది నెలల కాలంలో పదకొండు సీట్లకు పడిపోయినటువంటి అధపాతాళానికి పోయినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం పీపీపీ మోడల్లో వైద్య కళాశాల నిర్వహిస్తుందంటే దాని మీద కోటి సంతకాలని చెప్పేసి ఫోర్జరీ సంతకాలతో ఉద్యమం మొదలుపెట్టినారు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ అనేది ఒక ఫేక్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఒక ఫేక్ నాయకుడు. ఎక్కడ వాస్తవాలు అజెండాగా పెట్టుకొని రాజకీయాలు చేయడు. ఎమోషన్సు, అబద్ధాలు, అసత్య ప్రచారాలు, గోబెల్స్ క్యాంపెయిను, వీటి మీద ఆధారపడే రాజకీయాల్ని ముందుకు తీసుకుపోయేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకు ఉదాహరణే తండ్రి చనిపోతే పక్కలో కూర్చొని సంతకాల సేకరణ చేసినాడు. దాన్ని ఒప్పుకోనటువంటి కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి పార్టీ పెట్టినాడు. వాళ్ళ నాన్న చనిపోయినటువంటి ఒక మరణాన్ని, వాళ్ళ తండ్రి మరణాన్ని రాజకీయ అజెండాగా పెట్టుకొని రాజకీయాల్లో ఒక పార్టీని స్థాపించినాడు. అక్కడి నుంచి మొదలు పెడితే ఒకసారి తిరస్కరింపబడినటువంటి పరిస్థితుల్లో రెండోసారి ఓదార్పు యాత్ర పేరు మీద వాళ్ళ తండ్రి మరణించినటువంటి పరిస్థితుల్లో అందరి దగ్గరికి పోతానని చెప్పేసి తలని ముడుతూ, బుగ్గల్ని ముడుతూ ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధాలు ప్రచారం చేసి ఒక్కసారి అవకాశంతో నూట యాభై ఒక్క సీట్లకు వచ్చినాడు.
అక్కడి నుంచి ఆ నూట యాభై ఒక్కటి సీట్లకు వచ్చే క్రమంలో మళ్ళీ వాళ్ళ బాబాయ్ హత్యను కూడా సొంత మనుషులే ఇంట్లో వాళ్ళు ఆయనకు తెలిసే జరిస్తే దాన్ని కూడా అబద్ధ ప్రచారాలు చేసి అసత్య ప్రచారాలు చేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి నా నారా చంద్రబాబు నాయుడు మీదకి దోసేసి ప్రభుత్వం మీదకి దోసేసి ఎన్నికల సమయంలో మళ్ళీ భావోద్వేగాల్ని రెచ్చగొట్టి సానుభూతిని పొంది మళ్ళీ నూట యాభై ఒక్క సీట్లు గెలిచినటువంటి పరిస్థితి. పోనీ నూట యాభై ఒక్క సీట్ల తర్వాత గెలిచిన గెలిచిన తర్వాత యాభై శాతం ఓట్లతో గెలిస్తే ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే ఏదో యువకుడు ఏదో చేస్తాడనుకుంటే ప్రజావేదికని ప్రజాధనాన్ని లూటి చేసేటువంటి పరిస్థితులతో విధ్వంసకాండకు తెరలేపినాడు. అక్కడి నుంచి మొదలు పెడితే అరాచక పరిపాలన, అరాచకపు కేసులు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, అన్ని వర్గాల వారిని ఇబ్బంది పెట్టేటువంటి ప్రభుత్వ విధి విధానాలు. కరోనా వస్తే బ్లీచింగ్ పౌడర్ చల్లితే వెళ్ళిపోతుంది అంటాడు. కరోనా టైంలో అదే ముందులే పెద్ద సంగతి కాదంటాడు. బ్రాందీ షాపుల్లో మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసి అబద్ధం చెప్పి మద్యపాన వ్యాపారం చేస్తాడు. మద్యం షాపుల్లో ఐవార్లను పెట్టి క్యూ లైన్లు మెయింటైన్ చేస్తాడు. ఐవార్లను పెట్టి బాత్రూమ్లు కడిగిస్తాడు. ఉపాధ్యాయులకు కానీ ఉద్యోగ వర్గాల వారు కానీ అంగన్వాడీ టీచర్లకు కానీ ఒక నయా పైసా సాయం చేసినటువంటి పరిస్థితులు పరిపాలన జరగల. తనేదో ఆయన బొక్కసంలో నుంచి ఇస్తున్నట్టు బటన్ ఒత్తుతున్నా బటన్ ఒత్తుతున్నా అన్నాడు. కానీ రోడ్డు గుంతలు పడిన రోడ్లకి ఒక గంపెడు మన్నేసినటువంటి పరి పాపాన బోల, కొత్తగా ఒక రోడ్డు వేసి రోడ్డు వేసినటువంటి పాపాన బోల. తగుదనమ్మా అంటూ ఈ రోజున మళ్ళీ అధికారం ప్రజలు మేల్కొని అసలు ఇంత అరాచక పరిపాలన, అశాంతి పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి మనకు వద్దే వద్దు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ముద్దు అనే మళ్ళీ నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలో కూటమి ప్రభుత్వాన్ని తీసుకొస్తే పదిహేడు నెలల్లో ఊపిరాడక మళ్ళీ భవిష్యత్తు అంధకారంగా కనపడుతూ ఈ రోజున మళ్ళీ ఒక అబద్ధ ప్రచారానికి గోబెల్స్ క్యాంపెయిన్కి పీపీపీ మోడల్ అంటే ప్రభు ప్రైవేట్ పరం అని చెప్పేసి ఒక అసత్య ప్రచారాలని మొదలుపెట్టినాడు. స్పష్టంగా సూటిగా అడుగుతాను నేను వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి, వారి నాయకులకి, వాళ్ళ కార్యకర్తలకి, మీరు ఈ నియోజకవర్గంలో చూస్తూ ఉన్నారు, వారం వారం సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి చెక్కులు ఇస్తూ ఉన్నారు. మీ హయాంలో ఎప్పుడన్నా ఇచ్చినారా? ఎప్పుడైనా కనీసం మీకు ఈ ఆలోచన వచ్చిందా? వారంలో ఒకరోజు ఈ నియోజకవర్గ ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన కానీ అటువంటి కార్యక్రమం కానీ ఎప్పుడైనా చేసినారా మీరు?
పోనీ మీరు ప్రభుత్వ కళాశాలలు మేము తెచ్చినామంటున్నారు, మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయినారు? ఋషి కొండ మీద ఉన్నటువంటి మీ ప్యాలెస్ని అయితే పూర్తి చేసుకుంటారు, ప్రజావేదికను కూల్చగలుగుతారు, కానీ మీరు అనుకున్నటువంటి మెడికల్ కాలేజ్ అయితే అయితే పూర్తి చేయలేరు. ఈ రోజున పీపీపీ మోడల్ అనేది నీతి ఆయోగ్ నియమించినటువంటి నియమ నిబంధనలకు అనుగుణంగా ఏర్పడినటువంటి విధానం. భవిష్యత్తు పీపీపీ మోడలే అన్నిటికో కూడా. రోడ్లు వేస్తూ ఉన్నారు టోల్గేట్లు పెట్టి, ప్రజలు డబ్బులు కట్టేసి సంతోషంగా పోయినారు. టోల్గేట్లు వచ్చిన కొత్తలో కూడా అందరూ వాహనదారులు అందరూ సంతోషపడినారు, రోడ్లు బాగున్నాయి లేబ్బా, డబ్బులు యాభై రూపాయలు పోతే పోతుంది, ఇబ్బంది లేదు, మాకు టైర్లు వస్తున్నాయి, లారీ ఓనర్లు అయితే బస్సు ఓనర్లు అయితేనేమి మాకు టైర్లు వస్తున్నాయి, డీజిల్ ఖర్చు తగ్గుతుంది, కన్జంప్షన్ పెరుగుతుంది, సస్పెన్షన్ ఖర్చులు రావడంలా వాహనాల వినియోగం ఇంకొంచెం కాలం లైఫ్ పెరుగుతుంది, ఇన్ని రకాల ఉపయోగాలు వచ్చినాయన్నారు. ఏ పీపీపీ మోడల్లో అయినా కూడా ప్రజల భాగస్వామ్యాన్ని కూడా దాంట్లో తీసుకొస్తాను. Not only private partnership, public partnership కూడా తీసుకొస్తాను. ఇటువంటి తీసుకొస్తాను. ఇటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తు కూడా దానికే ఆలోచన ఉంది కేంద్ర ప్రభుత్వాలు. కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడ్డా ఆయన. మొన్నటికి మొన్న అమిత్ షా గారు వంద సైనిక్ స్కూళ్ళను కూడా పీపీపీ మోడల్లో పెడతామంటే కూడా ఉలుకు పలుకు లేదు ఈయనకి. కేవలము మళ్ళీ అధికారమే పరమావధిగా ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలకి పీపీపీ విధానంలో కోటి సంతకాలు అంటాడు. ఈయన సంతకాలు చేసినప్పుడల్లా ఓడిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఈయనకు అర్థమవుతుందో లేదో. వాళ్ళ ఆయన చచ్చిపోయినప్పుడు సంతకాలు చేస్తే పార్టీ నుండి బయటికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఓటమిని అంగీకరించాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అదే పని చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మీరు భవిష్యత్తు ఏందో స్పష్టంగా మీరే నిర్ణయించుకుంటున్నారు, మీరే రాసుకుంటున్నారు. అసలు మీ నియో ఏ నియోజకవర్గంలో ఎన్ని సంతకాలు చేసినారు మీ ఎమ్మెల్యేలకు తెలియదు, మీ ఇన్ఛార్జీలకు తెలియదు. అరవై మూడు అంటారు, అరవై ఎనిమిది అంటారు, డెబ్బై రెండు అంటారు, యాభై మూడు అంటారు. ఏదన్నా సొంతంగా చేస్తే కదా మీరు నిజాలు మాట్లాడగలిగేది. ఫోర్జరీలు చేసేసి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ సృష్టించుకొని, మామూలుగా మీకు ఒక అలవాటు ఉంది, ఐదు సంవత్సరాల కాలంలో భూములు కొట్టేసేకి తహసీల్దార్లని పోలీసులను అడ్డం పెట్టుకొని దొంగ డాక్యుమెంట్లు సృష్టించి భూములు కొట్టేసినారు. ఈ రోజున మళ్ళీ అదే ప్రాసెస్ మొదలుపెట్టినారు, కోటి సంతకాలు అని చెప్పేసి గవర్నర్ దగ్గరికి పోతారు. మళ్ళీ మళ్ళీ చెప్తా అడుగుతాను జగన్మోహన్ రెడ్డి గారిని, మీకు వ్యవస్థల మీద ఎక్కడ నమ్మకం ఉండి మీరు ప్ర ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం ఉన్నట్టు నటిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మీ మీద అన్ని కేసులు ఉన్నాయి, ఆ కేసుల్ని మీరేమో కోర్టుకు పోరు. కోర్టు ఎప్పుడైనా కంపల్షన్ క్రియేట్ చేస్తే జనాలు వేసుకొని గుంపులు గుంపులుగా వెళ్ళిపోతారు, ఏదో కోర్టులో భోజనాలు పెడుతున్నట్టు, లేదంటే ఈతల పోటీలు జరుగుతున్నట్టు.
కోర్టులను నమ్మరు మీరు. మీరు నిఖార్సైనటువంటి నాయకుడే అయితే, నిఖార్సైనటువంటి రాజకీయ పార్టీకి అధినేత అయితే మొదటిగా వ్యవస్థల మీద నమ్మకాన్ని పెట్టుకోండి. మీరు న్యాయ వ్యవస్థ మీద మీకు అన్యాయం కేసులను మీరు మాట్లాడుతున్నారు కదా, అబద్ధం కేసులని, మీ మీద సృష్టించబడినటువంటి కేసులు అంటున్నారు కదా, సృష్టించబడినటువంటి కేసులు నిలబడవు జగన్మోహన్ రెడ్డి గారు. న్యాయ వ్యవస్థ చాలా బలంగా ఉంది భారతదేశంలో. మీరు పిటిషన్ వేసుకోమని చెప్తున్నాం పదే పదే మేము. నా కేసులు త్వరితగతిన పూర్తి చేయండి అని ఒక ఎక్స్పెడిషియస్ పిటిషన్ వేసుకొని మీరు కేసులు ఎదుర్కొని సచ్చీలరుగా బయటకు వచ్చేసి కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్కి ఇస్తే అప్పుడు మీకు వ్యవస్థల మీద నమ్మకం ఉంది కాబట్టి గవర్నర్ వ్యవస్థ కూడా ఏదైనా స్పందించేటువంటి పరిస్థితులు, గవర్నర్ వ్యవస్థ కూడా మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితులు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని the things will not happen at for your convenience. మీకు మీ ఆలోచనలకు అనుగుణంగా, మీ అవసరాలకు అనుగుణంగా వ్యవస్థలు నడవవు. గవర్నర్ వ్యవస్థ దగ్గరికి పోయేసి చంద్రబాబు నాయుడు మీదో, చంద్ర కూటమి ప్రభుత్వం మీదో దుమ్మెత్తిపోయడానికో, అసత్య ప్రచారాలు చేసుకోవడానికో మీరు కోటి సంతకాలు సేకరణ చేస్తారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి గవర్నర్ వ్యవస్థ మీద నమ్మకం ఉంటే, ఆయన కూడా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు, ట్రిపుల్ తలాక్లో జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి, రామజన్మభూమి కేసు జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి, ఆయన దగ్గర పోయేసి కోటి సంతకాలతో పాటు నా సంతకం ఒకటి పెడతా, కోటి ఒకటో సంతకము, నా మీద ఉన్న కేసు త్వరితగతిన పూర్తి చేయమని చెప్పేసి మరి ఒక రిప్రజెంటేషన్ ఆయన ఫార్వర్డ్ చేస్తారు కోర్టుకి. తొందరగా పూర్తి చేసుకోండి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని వ్యవస్థల మీద నమ్మకం ఉన్నట్టు నటిస్తూ మీ అవసరానికి వ్యవస్థలు పనిచేయాలా, మీరు రాజకీయ ప్రయోజనాల కోసం వ్యవస్థలు పనిచేయాలా, వాటిని అడ్డం పెట్టుకొని మీరు కోట్లు కొల్లగొడుతూనే ఉండాలా, వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తూనే ఉండాలా. మీకు అధికారం ఇస్తే వ్యవస్థల్ని కుప్పగూల్చి మీరు అవసరాలు తీర్చుకునేటువంటి పరిస్థితులు, దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించేటువంటి పరిస్థితుల్లో మీరు చేసినటువంటి పరిపాలన వ్యవస్థలను కూలుస్తూ ప్రజలు మర్చిపోలేదని జగన్మోహన్ రెడ్డికి తెలుపుతున్నాను. ఈ రోజున కూటమి ప్రభుత్వం పేద పేదల వైద్యం మీద కావచ్చు, వైద్య విద్య మీద కావచ్చు, పీపీపీ మోడల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి కళాశాలలో మీరు వంద సీట్లు ఇస్తే నూట పది సీట్లు ఇచ్చేటువంటి ఉచిత సీట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, వంద శాతం ఓపీ ఫ్రీ కావచ్చు, డెబ్బై శాతము ప్రభుత్వ వైద్య పడకలది ఫ్రీ కావచ్చు, ఇన్పేషెంట్స్ కావచ్చు ఇచ్చేటువంటి పరిస్థితులు అర్థం చేసుకొని ప్రజలకు కూడా తెలియజెప్తాను. జగన్మోహన్ రెడ్డి మోసపు ఆలోచనలకి, కుట్రపూరితమైనటువంటి ఆలోచనలకు బలి కావద్దని చెప్పేసి తెలియజెప్తాను.